ఫ్రెండ్స్, బిగ్ బాస్ సీజన్ నైన్లో భరణి గారి ఎంట్రీ అనేది చాలా డిఫరెంట్గా జరిగింది. అయితే తన శరీరంలో భాగమైన ఒక లాకెట్ని అయితే తను తీసుకురావటము, ఆ సమయంలో ఆయన గురించి చాలా రకాలుగా కామెంట్స్ చేయటము, అంటే మొన్న నామినేషన్స్లో ఏకంగా ఆ మనీష్ కానీ లేకపోతే శ్రీజ కానీ నువ్వు మీరు వచ్చేటప్పుడు ఆ లాకెట్ వేసుకొచ్చారు అని చెప్పేసి చెప్పటము, ఇవన్నీ కూడా యాక్చువల్లీ ఎపిసోడ్లో కట్ చేసేసారు. కానీ లైవ్లో దాదాపుగా శ్రీజ ఆ, మా భరణి గారిని ఏకంగా ట్వంటీ మినిట్స్ పాటు మీరు ఎందుకు ఆ లాకెట్ తీసుకొచ్చారు, మిమ్మల్ని మీరు హైలైట్ చేసుకోవడానికా, మిమ్మల్ని మీరు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ చేసుకోవడానికే ఇవన్నీ చేశారా అంటూ నానా రకాల మాటలు అయినప్పటికీ ఆయన యాక్సెప్ట్ చేశాడు. Friends, first time Bigg Boss season నైన్లో కౌశల్ తర్వాత ఒక పర్సన్ ఎవరైనా ఎమోషనల్ అయ్యారా అంటే అది ఖచ్చితంగా భరణి గారని చెప్పుకోవాలి. అది ఎలాగా అనేది కనుక మనం ఇప్పుడు చూసినట్టయితే భరణి గారిని అంటే యాక్చువల్లీ ఓనర్స్కి మంచిగా ఫుడ్ ఉంటుంది, టెనెంట్స్కి ఫుడ్ ఉండటం లేదు. అదే సాంబార్ అదే సాంబార్ అదే సాంబార్ పెట్టుండడంతో వాళ్ళకి స్టమక్ అప్సెట్ అవ్వటము, ఇంకా కొంచెం హెల్త్ ఇష్యూస్ అయితే వస్తున్నాయి. అందుకని సుమన్ శెట్టి అలాగే ఇమాన్యుయల్ ఇంకా తనూజ వీళ్ళందరూ కలిసి ఏమనుకున్నారంటే, సరే ఏజ్లో కొంచెం పెద్దవారు భరణి గారు, ఆ ఓనర్స్కి పంపిస్తే కొంచెం ఆయన ఏసీలో ఉంటారు, సుఖపడతారు, ఆ హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పేసి భరణి గారిని లోపలికి పంపించడం జరిగింది ఓనర్స్గా. కానీ అప్పటి నుంచి ఆయన లైఫ్ పూర్తిగా మిజరబుల్గా మారిపోయింది. ఎందుకనంటే అటు మనీష్, శ్రీజ, ప్రియా వీళ్ళ ముగ్గురు కూడా ఆయన్ని దారుణంగా టార్గెట్ చేస్తున్నారు. మనీష్ ఏమో ఇప్పుడు అక్కడ ఏమైంది, ఐదు బెడ్స్ మాత్రమే ఉన్నాయి. ఓకే, ఆడపిల్లలిద్దరూ చెరొక బెడ్ మీద పడుకుంటున్నారు. ఆ హరి హరిత హరీష్ ఒక బెడ్ మీద పడుకుంటున్నారు. అలాగే ఆ మనీష్ భరణి గారు ఒక బెడ్ మీద, పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ డిమాండ్ పవన్ ఒక బెడ్ మీద పడుకుంటున్నారు. అయితే ఏమైంది, అలా పడుకుంటున్నప్పుడు ఆ భరణి గారి పక్కన పడుకుంటే నాకు స్నేక్ స్నేక్ పక్కన పడుకున్నట్టుంది, నేను బెడ్ షేరింగ్ చేసుకోలేకపోతున్నాను అంటూ మనీష్ మాట్లాడటం జరిగింది. ఫ్రెండ్స్, ఒక మనిషిని పాముగా చెప్పటము, బెడ్ షేర్ చేసుకోలేము అనటము ఎంత దారుణమైన విషయం. నిజం చెప్పాలి అంటే భరణి గారికిను మనీష్కి పెద్ద గొడవ ఏమీ అవ్వలేదు. ఏదో నామినేషన్స్ లో మాట, ఎగ్ టాస్క్, అంతకన్నా ద్రోహం ఏం జరిగింది? వచ్చే వీళ్ళు వన్ టూ వీక్స్ అవుతుంది, టెన్ డేస్ అవుతుంది. ఆ మాట అనడం కరెక్ట్ కాదు. ఆ మాటకి భరణి గారు చాలా ఫీల్ అయ్యారు. అయితే నాగార్జున ముందు ఎమోషనల్ అయిపోయారు. ఎందుకు ఎమోషనల్ అయ్యారు అనేది అంటే చాలా సంఘటనలు ఇక్కడ చోటు చేసుకున్నాయి. అయితే మీరు గమనించినట్టయితే మొన్నటి ఎపిసోడ్ లో భరణి గారు ఏడ్చేశారు. నా ఆయనకి ఎంత అంటే వాళ్ళు నన్ను నమ్మట్లేదు అంటే ఒక పెద్దరికంగా ఒక గైడెన్స్ తీసుకోరు.
ఆయన ఏమైనా ఇన్వాల్వ్ అవుతానంటే వద్దంటారు, ఆయనకి హెల్త్ బాగోకపోయినా ఏదో ఒకటి వచ్చి చేయమంటారు. అది అయితే ఇంకా ఆ టార్చర్ ఆయన భరించలేకపోతున్నారు. ఆయన ఏమీ కూడా అక్కడ వాళ్ళతో చెప్పటం లేదు, అక్కడ వాళ్ళతో ఆయన చెప్పటం లేదు, ఎవరు ఏమి ఓనర్స్ కి సంబంధించిన విషయాలు ఏమీ కూడా భరణి గారు టెనెంట్స్ కి చెప్పట్లా. కానీ టెనెంట్స్ ఓనర్స్ ఏమంటున్నారు, నువ్వు టెనెంట్స్ కి అన్ని చెప్పేస్తున్నావు, నీ వల్ల మాకు ట్రస్ట్ ఇష్యూస్ వస్తున్నాయి అన్నారు. ప్లస్ ఇంకొకటి, మొన్న కెప్టెన్సీ టాస్క్ లో రితు కావాలని భరణిని తీసేసింది. ఆ సమయంలో శ్రీజ, ప్రియా, అలాగే మాస్క్ మెన్ వీళ్ళందరూ, మనీష్ ఎంతలాగా డాన్స్ వేశారు చెప్పండి. చప్పట్లు కొట్టడం, విజిల్ చేయటం, కామనర్స్ వర్సెస్ సెలబ్రిటీస్ అనడం. అంతెందుకు, నామినేషన్స్ లో ఒకళ్ళు కాదు రెండు కాదు ఏకంగా ఆరుగురు ఒకటే టాపిక్ మీద నామినేషన్ చేశారు. దీనికి తోడు మనీష్ శ్రీజ ఇద్దరు కూడా ఆయన ఏదో ఆయన హౌస్ లోకి ఎంట్రీ ఇచ్చినప్పుడు ఒక లాకెట్ తెచ్చుకున్నాడంటమ్మా, దానికి మనీ భరణి గారు ఓ హైలైట్ అయిపోతారు, ఆయన కావాలని సెల్ఫ్ సింపతి చూపించుకోవడానికి ఇదంతా చేస్తున్నారు అని చెప్పేసి ఆయన టార్గెట్ చేయడం జరిగింది. అయితే నాగార్జున గారు భరణిని లేపి ఏమని అడిగారంటే, ఆ రోజు సంచాలకగా రీతు తప్పు చేసినప్పుడు నువ్వెందుకు డిఫెండ్ చేసుకోలేకపోయావు అని అడగడం జరిగింది. అప్పుడు ఆ సమయంలో భరణి ఏమన్నాడంటే, సార్ నేను ఒక స్పోర్ట్స్ మెన్ పర్సన్ స్పోర్ట్స్ పర్సన్, నాకు స్పోర్ట్స్ లో ఎంపైర్ నిర్ణయం తుది నిర్ణయం అని తెలుసు, ఎంపైర్ దగ్గరికి వెళ్ళి వాదించడం కరెక్ట్ కాదని తెలుసు, కానీ ఆ రోజు చాలా క్లియర్ గా అన్యాయం జరిగింది. నా తరఫున తనూజ, సంజన గారు చాలా ఫైట్ చేశారు. అయితే ఆ తర్వాత కూడా వాళ్ళు ఎక్కడా కూడా రితు తను చేసిన తప్పు అని ఒప్పుకోలేదు. అంత అంతేకాదు, కెప్టెన్సీ కంటెండర్ సెలక్షన్ సమయంలో కూడా రితు నన్ను నా సెలక్షన్ చెయ్యలేదు. కారణం తన కారణాలు తనకు ఉన్నాయి, తను ఎందుకు ఇలా బిహేవ్ చేస్తుందో నాకు అర్థం కావటం లేదు. తను టెనెంట్స్ తో ఉంటుంది కానీ ఓనర్స్ తోనే ఉంటుంది. నాకైతే నన్ను ఓనర్స్ చాలా మానసికంగా వాళ్ళు నన్ను ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళు నన్ను నమ్మటం లేదు, నన్ను ఏ విధంగానూ నన్ను కలుపుకోవటం లేదు అంటూ ఎమోషనల్ అయిపోయారు అనమాట. అయితే భరణి గారి విషయంలో అక్కడ సంజన అండ్ తనూజ కూడా మాట్లాడారు. నిజం చెప్పాలంటే ఫ్రెండ్స్, తనూజ గారు భరణి గారికి రాంగ్ సంచాలకగా జడ్జిమెంట్ ఇచ్చింది కదా, అంటే అసలు ఏ రకంగా భరణి గారిని అవుట్ చేసింది తెలియదు కదా ఎవరికి. సో ఆ విషయం మీద తనూజకిను రితుకి మధ్య మాటలు లేవు. అయితే ఇక్కడ ఇంకొక పాయింట్ చెప్తా వినండి. భరణి గారి కోసం అక్కడ ఎంతమంది ఉన్నారు? ఓనర్స్ ఉన్నారు, అలాగే టెనెంట్స్ ఉన్నారు. ఓనర్స్ కనీసం సపోర్ట్ చేయకపోతే చేయకపోయారు, కానీ ఈయన అవుట్ చేసేస్తే డ్యాన్స్ చేయడం ఏంటి, విజిల్స్ కొట్టడం ఏంటి, చప్పట్లు కొట్టడం చాలా తప్పు కదా. ఆయన అసలు ఏమైనా చేశాడా? ఆయన ఆట ఆయన అనుకు ఆడుకున్నాడు. ఆయన కెప్టెన్సీ టాస్క్ ఇండివిజువల్ టాస్క్ కదా. మరి అలా అనుకుంటే శ్రీజ ఎందుకని మరి సంజనకు సపోర్ట్ చేసింది? సంజన టెనెంట్, మరి శ్రీజ ఓనర్ కదా. ఇవన్నీ వాళ్ళకి తెలియవా అంటే ఏం లేదు, భరణి మీద వీళ్ళు టార్గెట్ చేశారు. అదే విషయాన్ని భరణి చెప్పుకుని ఎమోషనల్ అయ్యాడు అనమాట. అయితే నాకైతే అన్యాయం జరుగుతుంది సార్, నాకు ఏదైనా టాస్క్ పెట్టండి, నాకు ఓనర్స్ నుంచి టెనెంట్స్కి వచ్చేయాలని ఉంది, నాకు ఇక్కడ ఉండాలని లేదు, నాకు నేను అండ్ ఇంకొక పాయింట్ ఏంటంటే భరణి గారు ఓనర్ అయినప్పటికీ కూడా టెనెంట్స్ పెట్టిన ఫుడ్ తింటున్నారు, ఆయనకు వచ్చిన క్యారేజీ తింటున్నారు. ఎందుకలా తింటున్నారంటే శ్రీజ అంతకు మునుపు ఒక మాట అంటది ఏంటంటే, ఫుడ్ గురించి ఒక మాట అంటది అనమాట. ఆ మాటకి ఆయన హర్ట్ అయ్యే ఆ రకంగా చేస్తున్నారు. ఆయన అసలు యాక్చువల్లీ ఆ ఓనర్ గా వెళ్ళిన తర్వాత కూడా దాదాపుగా త్రీ ఫోర్ డేస్ ఆయన అసలు అసలు ఓనర్ ఫుడ్ తినలేదు, ఓన్లీ టెనెంట్ ఫుడ్ తిన్నారు. బయటకు వచ్చి ఇడ్లీలు తినడం అవన్నీ చేశారనమాట. కానీ ఆ తర్వాత మళ్ళీ కెప్టెన్సీకి మాట వస్తుందనో ఏమో తెలియదు కానీ మళ్ళీ ఆయన మనసు ఆయన మార్చుకోవడం జరిగిందనమాట. సో నాగార్జున గారి దగ్గర అయితే ఆయన ఎమోషనల్ అవ్వడం జరిగింది. భరణి గారి విషయంలో చాలా మంది తప్పు చేశారు ఫ్రెండ్స్. నిన్న మనీష్ ఎక్కువ చేస్తున్నాడు అనిపించింది. ప్రతి విషయంలో వాళ్ళు ఏమైనా గాసిప్స్ చెప్పుకున్నా కూడా అది భరణి గారి గురించే, వాళ్ళు ఏదన్నా రాంగ్ ఇది చేయాలన్నా భరణి గారి గురించే. ఇప్పుడు హరీష్ వచ్చేసరికి ఫస్ట్ భరణి గారి పెయింట్ ని తన్నేశాడు. మరి అలాంటి సారీ మనీష్ వచ్చేసరికి భరణి గారి పెయింట్ తన్నేశాడు. మరి తను తప్పు తంతే తప్పు లేదు, భరణి గారు తంతే తప్పు. మరి ఓకే, ఇక్కడ వీళ్ళు ఏమంటున్నారు, భరణి గారు ఓనర్ సపోర్ట్ లేరు, మరి పవన్ డెమాన్ ని సపోర్ట్ చేయొచ్చు కదా అంటున్నారు. మరి మనీష్ ఎందుకు భరణి గారు ఓనర్ అయినా తను ఎందుకు సపోర్ట్ చేయాలా? వెళ్ళి ఇమాన్యుయల్ ని కదా తను టార్గెట్ చేయాల్సింది. మనీష్ పవన్ డెమాన్ ఇద్దరు కలిసి ఇమాన్యుయల్ టార్గెట్ చేస్తే అప్పుడు ఇమాన్యుయల్ ఫస్ట్ అవుట్ అయిపోయేవాడు కదా. అంటే మీరు మ్యాటర్ అర్థం చేసుకోవాలి. వాళ్ళేమో రూల్స్ మాట్లాడతారు, ఓనర్స్ అని టెనెంట్స్ అని రూల్స్ వాళ్ళు మాట్లాడతారు. భరణి గారు ఓనర్ అయ్యి ఉండి టెనెంట్ ని ఓనర్ ని రంగు పూస్తున్నారంటూ పవన్ డెమాన్ విషయంలో మాట్లాడిన శ్రీజ, ప్రియా, అలాగే మాస్క్ మ్యాన్. మరి మనీష్ ఫస్ట్ భరణి గారి పెయింట్ తన్నేసినప్పుడు ఎందుకు వీళ్ళు అడగలేకపోయారు? అప్పుడు ఆయన భరణి గారు ఓనరే కదా, ఆ విషయం వాళ్ళకి తెలియలేదా? సో వీటి ఈ అన్ని పాయింట్స్ మీద ఒకదాని తర్వాత ఒకటి భరణి గారు మాట్లాడడం జరిగి జరిగింది నాగార్జునతో. ప్లస్ నాగార్జున గారు ఇంకో పాయింట్ కూడా చెప్పారు భరణితో, ఏమనంటే నీకు ఎప్పుడైనా సంచాలక నిర్ణయం తుది నిర్ణయం అయినప్పటికీ